ముందుబిడ్డ మన ఆంధ్రలో ఆరాధ్యం మన విజయనగర సామ్రాజ్య అధినేతగా ఐదు వందల పదహారు సంవత్సరాలైన సందర్భంగా విజయనగర సామ్రాజ్య కీర్తిని ఈ యొక్క చేసే కీర్తిని దేశ నలుమూలలా చాటినటువంటి పరిపాలక దక్షికుడు మన శ్రీకృష్ణ దేవరాయోత్సవరాయలు పదహారవ పట్టాభిషేక మహోత్సవం సందర్భంగా ఈరోజు సేదా జిల్లా పట్టణంలో పాతబస్ స్టాండ్ ముందు ఆయనకి ఇవ్వాలను అర్చించుకుంటూ ఆయన చేసిన ప్రతి యొక్క కీర్తిని కొనియాడుకుంటున్నాం ఆ కేశ్వర మహానుభావుడు దేశంలో నలుమూలల ఆయన చరిత్ర వ్యాప్తి చెందే విధంగా పరిపాలన అందించాడు ఆయన పరిపాలనను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలి ఆలకట్టదు అత్యధిక కవులను కూడా దాటిన అత్యధిక సౌదరులను కూడా ఆయన కొలువులో పోషించిన పోషించినాడు కళా పోషకులు అదేవిధంగా అముక్తం వాళ్ళించిన మహా గ్రంథకర్త తెలుగు దేశ భాషలందు తెలుగు బా తెలుగు గతాన్ని దాటిన మహనీయుడు ఆయన ఆదర్శనాయుడు ప్రజ ఈరోజు రాజకీయ నాయకులు కానీ ప్రత వ్యక్తి కానీ ఆయనను ఆయన పరిపాలనను ఆదర్శంగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం అందరికీ